Hi friends, welcome back to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక మంచి పీస్ఫుల్ ఏరియాలో, పీస్ఫుల్ లొకేషన్లో, వెరీ ప్రైమ్ లొకేషన్లో, ఇళ్ళ మధ్యలో ఇమీడియట్గా రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకునే ప్లాట్ తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే హ్యాపీ రెవెన్యూ కాలనీ ఫేజ్ టూలో రోడ్ నెంబర్ ఫైవ్లో Injapur Village లొకేషన్లో Hayath Nagar mandal వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. మనము ఇప్పుడు ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ ప్లాటు నూట డెబ్బై రెండు గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఈ ప్లాట్ ముందల మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది, డాంబర్ road. Under ground drainage system అవైలబుల్గా ఉంది, వాటర్ కనెక్షన్ అవైలబుల్గా ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్. అలాగే స్ట్రీట్ లైట్స్, స్ట్రీట్ పోల్స్ కూడా అవైలబుల్ ఉంది, కరెంట్ కనెక్షన్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇదే ప్లాట్ అనమాట. అలాగే ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉందన్నమాట ప్లాట్కి. మంచి పీస్ఫుల్ ఏరియాలో తీసుకొచ్చాము. ప్లాట్ డైమెన్షన్ పెట్టాను, లొకేషన్ పెట్టాను, చూసుకోవచ్చు మీరు, చెక్ చేసుకోండి. మీకు ప్లాటు లొకేషను ఇవన్నీ మీకు నచ్చితేనే డైమెన్షన్స్ కాంటాక్ట్ చేయండి. ప్లాట్ సైజ్ చూసుకుంటే ప్లాట్ సైజ్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ వచ్చేసి ముప్పై మూడు ఉంటుంది. మనకు నార్త్ సైడ్లో వచ్చేసి నలభై ఎనిమిది పాయింట్ పది వస్తుంది. అలాగే సౌత్ సైడ్లో వచ్చేసి నలభై ఐదు పాయింట్ సిక్స్లో వస్తుంది విడ్త్లో. టోటల్గా నూట డెబ్బై రెండు గజాలు అయితే వస్తుంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ఉంది. ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ ఈ రెండింళ్ళ మధ్యలో రెండు ప్లాట్లు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే మనకు సౌత్ సైడ్ ఏదైతే ఇల్లు కనిపిస్తుందో ఆ ఇంటి పక్కన ఉన్న ప్లాట్ మనం సేల్కు తీసుకొచ్చామన్నమాట. ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching this video friends.